ప్రతి ఓటరు నిజాయితీతో ఓటు వేయడం ద్వారా చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి ఊతమివ్వాలని ఎన్నికల సాధారణ పరిశీలకులు ఎలిస్ వజ్ ఆర్ పిలుపునిచ్చారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంపు దిశగా ఓటర్లకు అవగాహన కల్పించేందుకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో నిజామాబాద్ టీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మూడు రోజుల ఛాయాచిత్ర ప్రదర్శనను ఎన్నికల సాధారణ పరిశీలకులు ఎలిస్ వజ్ ఆర్, అదనపు కలెక్టర్ ఎస్ కిరణ్ కుమార్లు రిబ్బన్ కట్ చేసి సోమవారం ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఓటర్ చైతన్యం ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. సమాజంలోని విద్యావంతులు ప్రజలు ఓటు విలువ తెలుసుకుని ప్రజాస్వామ్య పద్ధతిలో నిజాయితీగా ఓటు వేయాలని సూచించారు. యువత ఓటు వినియోగించడంలో నిజాయితీని ప్రదర్శించాలని సూచించారు. అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఛాయాచిత్ర ప్రదర్శన మే ఒకటవ తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ ప్రదర్శనలో నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ప్రారంభమైన భారత ఎన్నికల చరిత్ర, మొబైల్ యాప్లు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల వరకు అన్ని అంశాలను ప్రదర్శనలో వివరించారు. ఈ కార్యక్రమంలో C B C field publicity officer Dharmanayak, T S R T C R M K Janireddy, SVEEP జిల్లా నోడల్ ఆఫీసర్ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అది ఆఫీస్ది, వాళ్ళ ఆఫీస్ది మనకి ఇస్తారా అన్న? వాళ్ళ ఆఫీస్ది మనకి ఇస్తారా అంటున్నా.